నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు. నర్సాపూర్ నియోజకవర్గంలో ఆధ్యాత్మిక ప్రసిద్ధి చెందిన చాకిరిమెట్ల సహకార ఆంజనేయ స్వామి వారిని మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి ఎంపీ, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మదన్ రెడ్డి, డిసిసి అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో కలిసి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆలయంలో నిర్వహించిన మహారుద్రం సహస్ర శ్రీ సూక్తం సహస్ర మన్య సూక్తం పురుష సూక్తం లక్ష తమలపాకుల అర్చన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం వైభవంగా జరిగాయి. ఈ పూజలో నీలం మధు పాల్గొన్నారు. అనంతరం శ్రీ నీలం మధు మాట్లాడుతూ చాకిరిమెట్ల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మెదక్ పార్లమెంట్ ప్రజలంతా సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, కమలా పుల్సింగ్, మండల అధ్యక్షుడు మల్లేష్, సుదర్శన్ గౌడ్, మాజీ ఎంపీపీ లత, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.